ఆయన ఒక ఆటో డ్రైవర్, కానీ నేచర్ లవర్. తన ఇష్టాన్ని అందరికీ తెలిసేలా, మరికొందరికి స్ఫూర్తిగా నిలిచేలా ఆయన చేస్తున్న ప్రయత్నం అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఆటో వాలా అయినా అతడి ఆలోచన చాలా వినూత్నంగా ఉందని చూసిన వారంతా పొగడ్తలతో ముంచేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆటో డ్రైవర్ బాబుతో మా ప్రతినిధి నారాయణ చిట్ చాట్ ఇప్పుడు చూద్దాం.
సమాజంలో ఆటో డ్రైవర్లు అంటే కొంత చులకన భావన ఉంటుంది. ఎందుకంటే ఉదయం నుంచి రాత్రి ఇంటికి వెళ్ళే వరకు ఎంత సంపాదించామనే యావతోనే వారు ఆటోలు నడుపుతుంటారు. సంపాదన పైన వారి ధ్యాస అంతా ఉంటుంది. అయితే తిరుపతి నగరంలో మాత్రం ఓ ఆటో డ్రైవర్ వినూత్న ఆలోచనతో ముందుకెళ్తున్నారు. అంటే ఆయన ఆలోచనలను, ఆయన ఇష్టాలను ఇతరులకు స్ఫూర్తిగా నిలిచే విధంగా కూడా ఆయన చేస్తున్న కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. అంటే తన ఒక తిరుపతికి సంబంధించి బాబు అనే ఓ ఆటో డ్రైవరు ఒక ప్రకృతి ప్రేమికుడు. ఆయన గత నాలుగు సంవత్సరాలుగా తిరుపతిలో ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. అయితే ఒక సమాజానికి తాము ఎంతో కొంత మేలు చేయాలన్న సంకల్పంతో ఆయన చేస్తున్న కార్యక్రమాలు అంటే ప్రజలను ఎంతో ఆలోచింపజేస్తుంది, పలువురికి ఆదర్శంగా కూడా నిలుస్తుంది. అంటే తిరుపతిలో అంటే ఒక మొబైల్ గార్డెన్ను నడపడం మనం ఎక్కడా చూస్తున్నాం. అయితే తన ఆటోనే ఒక మొబైల్ గార్డెన్గా తీర్చిదిద్దాడు. అంటే ఈ యొక్క చెట్లను పెంపడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏందనేది కూడా ఆయన ఆటో ద్వారా అందరికీ చైతన్యాన్ని తీసుకొస్తున్నాడు. అంటే ప్రకృతిలో అనేక సమతుల్యతలు రావడానికి కూడా కారణం చెట్లను లేకపోవడం వల్లే అనేది కూడా ఆయన ఒక ముఖ్య ఉద్దేశం. అంటే చెట్లను పెంచడం వల్ల పర్యావరణంలో కూడా కొంత మార్పులు వచ్చి ఆ యొక్క అంటే సకాలంలో వర్షాలు పడడం కానీ అలాగే ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని ఒక మంచి సంకల్పంతో ఆయన చేస్తున్న ఈ కార్యక్రమం పలువురిని ఎంతో చైతన్యవంతులు చేయడమే కాకుండా ఆలోచింపజేస్తుంది. ఈ ప్రస్తుతం ఆయన మనతో ఉన్నాడు. అంటే తిరుపతి కేశవాయనగుంటకు చెందిన ఆటో డ్రైవర్ బాబు మనతో ఉన్నాడు. ఆయన అడిగి ఒక దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకుంటాం. చెప్పండి బాబు గారు, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ యొక్క ఈ మొబైల్ గార్డెన్ ఆటోను నడుపుతున్నారు? అంటే ఏ ఉద్దేశంతో ఇది నడుపుతున్నారు?
ఈ ఛానల్ వారికి ధన్యవాదాలు. పర్యావరణ ఒక సబ్జెక్ట్ కింద చెట్లు చెట్లను పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. ఎంత మొత్తుకున్నా ఆలోచనలు లేని జనాలకి లేదు. ఎంతసేపటికి మన తినటమా నిద్రపోవటమా, ఈ రెండు తప్పితే ఇంకేం చేయటం లేదు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి, చెట్లు వల్ల మనకు ఎంత ఉపయోగం ఉండాది అని ఐదు నిమిషాలు ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచన చేయండి. నీడుంటేనే కదా చెట్టు బాగా, నీడుంటేనే కదా మన చెట్టు కిందకు వస్తాము, అదన్నా ఆలోచన చేసినారా? రెండోది, ఈ చెట్ల వల్ల మనకు ఎంత ఉపయోగం ఉండాది అంటే ఆక్సిజన్ వస్తుంది, గాలి బాగా వస్తుంది, వర్షాలు పడతాయి, పండ్లు కాస్తాయి, కాయలు కాస్తాయి, పూలు ఇస్తాయి. ఎంత ఉపయోగమయ్యా, అబ్బా ఎంత ఉపయోగమో ఈ చెట్ల వల్ల. మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఈ చాక్లెట్ మాదిరి ఒకసారి నోట్లో పెట్టుకొని తిని చూడండి, ఎంత తీయగా ఉంటుందో. ఈ మాటలు కూడా అదే విధంగా ఉంటాయి. ఎంత గొప్ప మాటలయ్యా, ఎవరు చెప్పని విధంగా ఉంది. మీరు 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 ఈ మాటలు వింటుంటే ఒకసారి ఆలోచన, నిదానంగా ఆలోచన చేయండి. చెట్లను పెంచండి, దయచేసి చెట్లను పెంచండి. ప్రభుత్వం కూడా నేను సాయి నా సాయి శక్తుల శక్తి ఈ ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తుండా, నాకు చెట్లు ఇవ్వండి, నేను ఉచితంగా నేను దానం చేస్తాను అనేసి కూడా నేను ఈ ఛానల్ గుండా నేను వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూను ఈ సేవ చేయమల్లి అనేసి ఉన్నాను.
మీకు అంటే ఆరోగ్య పరిస్థితి బాగలేని పరిస్థితుల్లో, రెండోది మీకు వయసు కూడా పై మీరుతున్న పరిస్థితుల్లో, అంటే ఈ యొక్క ఆటోని నడపడం వల్ల మీ ఆటోలో కూడా కొన్ని చూశాను, అంటే గర్భిణీ స్త్రీలకు అలాగే చిన్నపిల్లలకు ఆటో ఉచితమని కూడా చెప్తున్నారు. అంటే మీరు ఆర్థికంగా ఏమన్నా కొన్ని స్థిరపడి ఉన్నారా, లేకపోతే ఏ ఉద్దేశంతో ఈ యొక్క ఆటోని నడుపుతున్నారు ఉచితంగా?
నా నాకు ఆర్థిక పరంగా నాకు నాకు ఏమీ లేదు. ఆటో తోలుకుంటాను, పది మంది సేవ చేస్తుంటారు, ఏదో పది రూపాయలు ఇస్తుంటారు కాబట్టి ఆ సేవ చేసుకుంటాను, ఈ ఆటో నడుపుతున్నాను. రెండోది ఏమిటంటే మనకు మన దేహానికి ముఖ్యమైనది ఏమిటంటే గుండె, కన్ను. ఆలోచన చేశారా? ఈ కన్ను ఆపరేషన్ చేయాలంటే అరవింద్ హాస్పిటల్కి పోవాలి. అరవింద్ హాస్పిటల్ ఉచితంగా చేస్తారు కాబట్టి మీరు అరవింద్ హాస్పిటల్కి మీరు నా నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి. ఫోన్ చేసినారంటే నేను తీసుకుపోయి వదులుతా. మీకు ఎంత బుద్ధి పుడితే అంత ఇవ్వండి, నేను మిమ్మల్ని మిమ్మల్ని డిమాండ్ చేయను. కాబట్టి నాకు ప్రాణ ప్రాణ ప్రతిష్ఠ చేసిన దేవుడికి ధన్యవాదాలు. కాబట్టి మిమ్మల్ని మీ మీకు కూడా మీకు ఆ ప్రాణ విలువ, నాకు ఆ ప్రాణ విలువ తెలుసు కాబట్టి మీకు నేను ఈ సేవ చేస్తుండా. మీరు చెట్లను మాత్రము దయచేసి పెంచండి, బాగా అభివృద్ధి చేయండి. చెట్ల వల్ల చాలా ఉపయోగం ఉండదు. ఆక్సిజన్ వస్తుంది, గాలి గాలి వస్తుంది. రెండోది ఏమిటంటే వర్షాలు బాగా పడతాయి. వర్షాలు పడలేదంటే చెట్లు లేకనే. కాబట్టి చెట్లు వల్ల మనకు మంచి ఉపయోగం ఉంటుంది. చెట్లు మాత్రం మీరు వదలదండి, చెట్లు పెంచండి బాగా. మీరు పుట్టినరోజు పుట్టినరోజు పెళ్లి రోజు మీరు గ్రాండ్గా చేసుకుంటారు, చాలా సంతోషం నిజంగా. కానీ మీరు ఈ పుట్టినరోజు, ఈ పెళ్లి రోజు ఈ నాలుగు మొక్కలు మీరు మీరు గన నా నెంబర్కి చెప్పినారంటే నేనే వచ్చి నేను తీసుకుపోయి ఉచితంగా అందరికీ దా సేవ చేస్తా.
నాలుగు మొక్కలు పెంచండి.
ఈ సేవ వల్ల పది మంది చెప్పుకుంటారు. మీరు చెప్ మీరు చేసే సేవ, ఈ మీరు మీరు పెట్టే సేవ ఎంతో గొప్పది. అది మీ బిడ్డలు తలుసుకుంటారు, మా నాయనోళ్ళు ఇచ్చిండే చెట్టు ఇది అని తలుసుకుంటారు. కాబట్టి దయచేసి ఈ అవ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని మిమ్మల్ని చేతులారా ఎత్తి మొక్కుతోండా.
అంటే ఎలాగ మీరు ఈ ఆటోకి చూసాము అంటే ఇక్కడ పచ్చదనాన్ని పరిశుభ్రంగా ఉంచండి, అలాగే ఆరోగ్యము మహాభాగ్యము, అంటే ప్లాస్టిక్ని నివారించండి అని చెప్పి కూడా మీరు అవేర్నెస్ తీసుకొస్తున్నారు. మీకు ఆటోలు ఎక్కే వాళ్ళకు కూడా మీరు చెప్తున్నారు కదా, అంటే వాళ్ళ నుంచి ఎలా ఉంది స్పందన?
ప్రతి ఒక్కరికి నేను అదే మరి చెప్తున్నాను, అందరూ సంతోషిస్తున్నారు. నేను రెండోది ఏమిటంటే ఆకు ఆటోలు ఎక్కిన వాళ్ళకంతా డిమాండ్ అంటూ ఉండదు నా దగ్గర. వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటాను. ప్రయాణము ప్రశాంతంగా వాళ్ళు నవ్వుతూ ఆటో ఎక్కుతూ ఉండారు. నాకు చాలా సంతోషం.
ఈ ప్లాస్టిక్ వల్ల మనకు మీకు తెలిసింటుంది బాగా, ఎక్కడ పట్టినా బాటిల్ ఎత్తి ఆడ బారేస్తూ ఉంటారు. అది చేయొద్దండి దయచేసి, ఆ ప్లాస్టిక్ను ఉపయోగించద్దండి. వాటి వల్ల మనకు చాలా నష్టము. అది కూడా మీకు ప్రభుత్వము నోరు కొట్టుకొని చెప్తా ఉంటే కూడా మీ వినటం లేదు, జనాలు వినటం లే. కనీసం ఆలోచన చేయండి, ఈ చేసే పనుల మీద ఆలోచన చేయండి.
అంటే ఇప్పుడు దీనికి సంబంధించి అంటే రోగులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని హాస్పిటల్కి కూడా ఉచితంగా తీసుకెళ్తానని చెప్పి కూడా మీరు చెప్పారు. అంటే ఎవరిని మేము డిమాండ్ చేయను, కేవలం వాళ్ళ యొక్క ఆత్మ సంతృప్తి మేరకే వాళ్ళని డబ్బులు ఇవ్వాలని కూడా మీరు అడుగుతున్నారు కదా.
ఇది అరవింద్ హాస్పిటల్ ఉంది కదా, అరవింద్ హాస్పిటల్ కూడా ఉచితంగానే తీసుకెళ్తాను నన్ను. వాళ్ళు ఏదన్నా ఇచ్చినారంటే నేను చేయి సాపుతాను, వాళ్ళని వాళ్ళని డిమాండ్ చేయను. పాపం ఎక్కడి నుండినో వస్తుండారు ఈ కంటి ఆపరేషన్కి. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి, నా నెంబర్కి ఫోన్ చేయండి, నేను వస్తాను. ఈ ఛానల్ ముందర వచ్చినానంటే మీరు గొప్పగా ఎంతో గొప్ప అనుకోండి. మీరు నేను చేసే సేవలు కూడా మీరు ఎంతో గొప్ప అని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఒకసారి ఈ దృష్టిని ఆలోచన చేసుకొని మీరు సద్వినియోగం చేసుకోండి.
ఆటో డ్రైవర్గా జీవనం సాగిస్తూనే తాను అనేక సేవాహిత కార్యక్రమాలను చేస్తున్నానని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు. అంటే పూర్తిగా తన ఆటోని మొబైల్ ఆటోను కూడా అంటే గార్డెన్ ఆటోగా కూడా మార్చేశారు. అంటే చెట్లను పెంచడం పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి, ఆరోగ్యం మహాభాగ్యము, ట్రాఫిక్ నిబంధనలు పాటించండి, సురక్షితంగా గమ్యస్థానాలు చేరండి, చెత్తను ఖాళీ ప్రదేశాల్లో వేయకండి, డెంగ్యూ మలేరియా లాంటి టైఫాయిడ్ జ్వరాలు కూడా వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క సమాజ హితం కోసం తాను పనిచేస్తున్నానని చెప్పి సేవా కార్యక్రమాలు చేయడం కూడా తన కుటుంబ సభ్యులకు కూడా అలవర్చానని చెప్పి తనతో పాటు ఇతరులు కూడా ఈ యొక్క స్ఫూర్తితో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి కూడా తాను కోరుకుంటున్నట్లు కూడా చెప్పారు. అంటే ప్రతి ఒక్కరూ ఏదో వారి ఇష్టాలు ఉంటాయని, అయితే ఆ ఇష్టాలకు అనుగుణంగానే సమాజ హితంకి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి కూడా ఆయన చెప్తున్నాడు. అలాగే అంటే గతంలో కూడా తాను ఈ యొక్క చెట్లకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేపట్టానని చెప్పి కూడా చెప్పారు. అంటే ప్రతి ఒక్కరూ నీడ కోరుకుంటున్నారు, అయితే ఎవరు కానీ మొక్కలు నాటే ప్రయత్నం అయితే చేయడం లేదని చెప్తున్నారు. అట్లే ఈ యొక్క మొక్కలు నాటి ఏదో ఏదో ఆ ప్లాంటేషన్ దగ్గరకో ఏదో లేకపోతే వివిధ కార్యక్రమాల్లో మొక్కలు నాటి దాన్ని వదిలేయడం వల్ల ఉపయోగం లేదని, వాటి యొక్క సంరక్షణ కూడా బాధ్యతగా తీసుకొని యొక్క మొక్కలను పెంచడం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా ఈ యొక్క ప్రజలందరూ చైతన్యవంతులై ముందుకు రావాలని చెప్పి కూడా ఆయన కోరుతున్నారు. అంటే పక్షులను లేకపోతే జంతువులను వీటిని పెంచడం కొంతమందికి అలవాటుగా ఉంటుందని, అయితే ఆ అలవాటులో భాగంగానే మొక్కలను కూడా పెంచడం కూడా అలవాటు చేసుకోవాలని చెప్పి కూడా ఆయన కోరుతున్నారు. కెమెరామెన్ సురేష్తో Narayana, Mega nine T V, Tirupati.